వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని ఎస్ఐ గోపి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు కౌన్సిలింగ్ ఇచ్చారు శ్రీకాళహస్తి పోలీసులు. శ్రీకాళహస్తిలోని రైల్వే స్టేషన్ సమీపంలో ఆటో స్టాండ్ వద్ద వన్ టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో ఆటో డ్రైవర్లకు ఆదివారం కౌన్సిలింగ్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డ్రైవర్లకు నిబంధనలు సూచించారు. ప్రతి ఆటో డ్రైవర్ తప్పనిసరిగా యూనిఫామ్ ధరించాలని తెలియజేశారు. శ్రీకాళహస్తి దేవస్థానానికి విచ్చేసే భక్తుల పట్ల మర్యాదపూర్వకంగా ప్రవర్తించాలని స్పష్టం చేశారు. అలాగే ట్రైన్ వచ్చిన సమయంలో ప్లాట్ఫామ్లోకి వెళ్లి ప్రయాణికులను బలవంతంగా ఆటోల్లోకి ఎక్కించడం, లాడ్జీలలో కమిషన్ కోసం బెదిరించడం తగదని హెచ్చరించారు. ఇలాంటి అనుచిత ప్రవర్తనను ఎంతమాత్రం సహించబోమని, ఇలాంటి చర్యలకు పాల్పడితే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమం ద్వారా ఆటో డ్రైవర్లు సామాజిక బాధ్యత పెంచాలని, భక్తుల సేవలో మరింత నైతికత ఉండేలా చర్యలు తీసుకోనున్నట్లు సిఐ గోపి తెలిపారు. ఈ కార్యక్రమంలో వన్ టౌన్ పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
3 days ఎప్పుడు తీసుకుంటారు? బుధవారం తీసుకుంటారా? బుధవారం లోపు మీరు అందరు ఇస్తే వీళ్ళకంతా ఒక నెంబరింగ్ ఇవ్వాలి ఆటో. ఏమి
మీరు ఉండే అడ్రస్ సొంతూరు అడ్రస్ బయట ఉంటే ఏడుండే అడ్రస్ రెండు కావాలి.
400 500 సంపాదిస్తారు. ఒక నెల ఆటో లోపల ఉంటే ఏమైపోతుంది? అర్థమైంది కదా? వదిలేయండి, ఎవరు వద్దన్నారు? తీసుకోమని ఎవరు వద్దన్నారు? ఏ వాళ్ళ లాడ్జ్ దగ్గర వదలమంటే చెప్పలే నేను. వాడు ఏ లాడ్జ్ ముందు అక్కడ తీసుకుపోండి, లేదు ఆ లాడ్జ్ తెలియదు కదా.
లాడ్జీడ బాగుందని చెప్పండి అని చెప్తున్నారు సారు.
నేను వాళ్ళు మేము పలానా లాడ్జ్ బుక్ చేసుకున్నాం, మమ్మల్ని ఆడ దింపమని చెప్తే తీసుకొని దింపి మీ డబ్బులు మీరు తీసుకొని వెళ్ళిపోండి.
చెప్పండి, కానీ వాళ్ళ దగ్గర
అంతేగాని అక్కడ బాగలేదు ఇది ఇవ్వండి అని చెప్పడం తప్పు. రెగ్యులర్గా తిరుగుతుంది. ఏ టైం కావాలో రెగ్యులర్గా అంటే రోజు రావాలా? ఏ టైంలో ఎప్పుడు వస్తారో నాకు తెలియదు. మీరు కూడా అంతే కదా, ఎప్పుడు వస్తారో ఎలా వస్తారో నాకు తెలియదు. అర్థమైంది కదా? రోజు 4 ఆటోలు బుక్ చేస్తాం అంటే ప్లాట్ఫామ్ మీద కనపడినా.